మనం పెద్ద లావిష్ డిన్నరో లంచ్ ఏర్పాటు చేస్తారు. కనీసం అక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఏమీ ఉండదు. జస్ట్ అక్కడే అట్లా హ్యాండ్ వాష్ చేసుకుని మన వాళ్ళు తినడం మొదలు పెడతారు. అప్పటికి ఎంతో తిరిగి వస్తారు, ఇది చేస్తారు. అవన్నీ మనకు తెలియని విషయాలే ఇగ్నోర్ చేసేస్తారు. ఇగ్నోర్ చేసేసినవి ఇవన్నీ కాజ్ ఆఫ్ డయేరియా. ఆ విషయం కూడా కొద్దిగా మనం పబ్లిసైజ్ చేయాలి. మనం చేయగలిగింది ఏం లేదు, కానీ కొద్దిగా తెలియ అవేర్నెస్ క్రియేట్ చేయడం, అది ఎట్లాగనేది ఆ అవేర్నెస్ కూడా ఏ విధంగా క్రియేట్ చేయాలనేది మీ అందరూ కలిసి కొన్ని నాలుగు మండలాల్లో నాలుగు ప్రోగ్రామ్స్ చేయడమా, ఎట్లా చేయడమా ఎట్లా చేయడం అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మీద చేస్తే మా లీడర్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు దాంట్లో. మీరు అవేర్నెస్ క్రియేట్ చేయడం కన్నా లీడర్స్ క్రియేట్ చేయడం వల్ల ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. అది కూడా థింక్ చేయండి.
ప్రస్తుతానికైతే స్కూల్స్లో ప్రతి అసెంబ్లీకి వెళ్ళి ఈ హ్యాండ్ వాష్ గురించి చెప్పి స్టాప్ డయేరియా దీని గురించి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది సార్. Thank you sir.
అది కూడా ఎవరిని కోఆర్డినేట్ చేస్తారు, ఎట్లా కోఆర్డినేట్ చేస్తారు అనేది చేసి ఆ విషయంలో కూడా టేక్ తీయాలి. దట్టు ఇప్పుడు ఈ సీజన్ చేంజ్లో ఆల్మోస్ట్ జూలై నెలలో త్రీ మాన్సూన్స్ అని చెప్తున్నారు. ఫోర్కాస్ట్ త్రీ మాన్సూన్స్ ఉన్నాయంటున్నారు. త్రీ మాన్సూన్స్ ఉంటే ఆల్మోస్ట్ ఈ మంత్ అంతా రైనీగానే ఉంటుంది. రైనీగా ఉన్నప్పుడు ఈగలు పెరగడం, ఇవన్నీ మస్కిటోస్ అని ఎలా రకాలు వస్తాయి. ఇవన్నీ కూడా కాజ్. అవన్నింటినీ కూడా మనం అలర్ట్ అవ్వాలి. ఊరిని మనం రిపోర్ట్ అయిన కేసెస్ కన్సిడర్ చేసుకోవడం కాకుండా అంటే మన హెల్త్ మినిస్టర్ గారి ప్రోగ్రామ్ ఉన్న అనపర్తి సత్యకుమార్ యాదవ్ గారిది ఉదయం ఏడు నలభైకి ఎయిర్పోర్ట్లో దిగుతారు. ఎయిర్పోర్ట్ నుంచి దొంతమూరు మీదుగా రామవరం వస్తారు. రామవరంలో బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అనపర్తి ఏరియా హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసి మేమిద్దరం కలిసి ఆ రోజు బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ జరుగుతూ ఉంది రాజమండ్రిలో, దానికి అటెండ్ అవుతాం. దానికి సంబంధించిన కార్యక్రమాలు ఇటు గురెడ్డి గారు కానీ మిగిలిన నాయకులు మిగిలిన అధికారులు కానీ కోఆర్డినేట్ చేస్తారు. ఆ విధంగా అందరూ సమాయత్తం కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఆ రోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని నాలుగు మండలాల నాయకులకి అధికారులకి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you అన్నారు. అవన్నింటినీ అరికట్టడం కోసం గ్రామాల్లో శానిటేషన్ కానీ, ఏదైతే డ్రింకింగ్ వాటర్ని ఇంప్రూవ్ చేయడం కానీ, అన్ని రకాలుగా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుని సీజనల్ వ్యాధులను అరికట్టాలనే దానిపైన ఇవాళ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, పంచాయతీరాజ్, RWS, ICDS అధికారులతో అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి ఒక సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో రంగంపేట మండలంలో అంకాపురం డ్రైన్లో కొన్ని డయేరియా కేసెస్ చూడడం, వాటిని సమర్థమయ్యే వైద్య అధికారులు వెంటనే తగు జాగ్రత్తలు తీసుకొని పరిశుభ్రత అదుపులోకి తీసుకురావడం కూడా జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఏదైతే జల్ జీవన్ మిషన్ ద్వారా RWS స్కీమ్స్ ఉన్నాయో, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలన అనేక చోట్ల పైపులు లీకేజీలు కావడం, వాటర్ కంటామినేషన్ జరగడం, దానివల్ల దోమలు ఈగలు బాధలు పెరిగి అనేక రకాలైన వ్యాధులకి ప్రజలు గురి కావడం జరిగింది. ఇవన్నిటిని ఏ విధంగా అరికట్టాలనే దానిపైన సమగ్రంగా చర్చించడం జరిగింది. అదేవిధంగా నాయకులు, అధికారులు సమన్వయంతో పనిచేసి ప్రజలకి అభివృద్ధి, సంక్షేమ ఫలాలతో పాటు మంచి ఆరోగ్యాన్ని, మంచి వాతావరణాన్ని, ముఖ్యంగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరూ పాటించాల్సిన అవసరం ఉంది. తద్వారా మాత్రమే ఈ సీజనల్ వ్యాధుల్ని అరికట్టగలుగుతాం. ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏ పని చేయలేదు, ప్రజల సహకారం ఉన్నప్పుడు మాత్రమే పూర్తి చేయగలుగుతాం. అందువల్ల ఈ సందర్భంగా అందరం కలిసి, అధికారులు కానీ నాయకులు కానీ అందరం కలిసి ప్రజలకు విజ్ఞప్తి చేసేది, మీరు వ్యక్తిగత పరిశుభ్రత పాటించడంతో పాటు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటాము.